మొత్తంగా ముప్పై ఏడు మంది చనిపోయారు, నలభై మూడు మంది మిస్ అయ్యారు, ముప్పైకి పైగా చికిత్స పొందుతున్నారంటే ఎంత పెద్ద విషాదమో మనం అర్థం చేసుకోవచ్చు. ఇటు ఆసుపత్రిలో బాధితుల ఆరోగ్య పరిస్థితి ఏంటి, ఆ వివరాలు తెలుసుకుందాం. ఆ వివరాలు అందించడానికి మా ప్రిన్సిపల్ కరెస్పాండెంట్ జ్యోతి లైవ్లో ఉన్నారు. జ్యోతి, మీరున్న ధృవ హాస్పిటల్లో ఎంతమంది ఉన్నారు, వారి ఆరోగ్య పరిస్థితి ఏంటి, మిగతా మొత్తంగా అన్ని హాస్పిటల్స్లో ఎంతమంది చికిత్స పొందుతున్నారు, వారి హెల్త్ అప్డేట్ కూడా ఏంటి?
ఎస్, ప్రస్తుతం మనం ధృవ హాస్పిటల్ దగ్గర ఉన్నాము. ఇక్కడ తొమ్మిది మంది చికిత్స పొందుతున్నారు. అందులో ఏడు ప్రధానంగా ఐసీయూలో ట్రీట్మెంట్ తీసుకున్నట్లుగా అయితే తెలుస్తుంది. అయితే ఘటనా స్థలానికి సీఎం రేవంత్ రెడ్డి అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ పరిస్థితులు పరిశీలించి అక్కడ వివరాలు తీర్చుకున్న తర్వాత నేరుగా ధృవ హాస్పిటల్కి వస్తారు. ఇక్కడికి వచ్చిన తర్వాత క్షతగాత్రులను పరిశీలి అంటే వాళ్ళ వివరాలు కనుక్కొని, అంతేకాకుండా వాళ్ళ ఆరోగ్య పరిస్థితికి సంబంధించి ఇక్కడ వైద్యుల్ని అడిగి తెలిసేటటువంటి ప్రయత్నం చేయబోతున్నారు. అయితే ఇక్కడ తొమ్మిది మంది ఉండగా ఏదైతే మదీనాగూడలో ఉన్నటువంటి ప్రణమ్ హాస్పిటల్లో ఇరవై ఒక్క మంది నిన్న అడ్మిట్ అయితే అందులో నిన్న ఇద్దరు చనిపోయారు. ఇప్పుడు ప్రస్తుతం పంతొమ్మిది మంది ఉన్నారు. అర్చన హాస్పిటల్లో ఒకళ్ళు, ఇంకా మరొక హాస్పిటల్లో కూడా మరొక నలుగురు ఉన్నట్లుగా అయితే తెలుస్తుంది. అయితే మొత్తంగా కూడా ఇక్కడ ఓవరాల్ గా దాదాపు ముప్పైకి పైగా క్షతగాత్రులు ఉన్నారు. ఈ క్షతగాత్రులు దాదాపు ఒక పది మందికి క్రిటికల్ సిచ్యువేషన్ లో ఉన్నట్టుగా అయితే తెలుస్తోంది. ప్రధానంగా ఒకవైపు ఆ మెడికల్ ఎడ్యుకేషన్ కు సంబంధించినటువంటి కమిషనర్లు కావచ్చు, వైద్య విధాన పరిషత్కు సంబంధించినటువంటి అధికారులు, పబ్లిక్ హెల్త్ సెక్రటరీకి సంబంధించినటువంటి అధికారులు సైతం కూడా ఈ యొక్క వీళ్ళ ఆరోగ్య పరిస్థితి ఏ విధంగా ఉందని దానికి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా అధికారులు వివరాలు అడిగి తెలుసుకుంటూ ఉన్నారు. అంతేకాకుండా ఈ వివరాలన్నింటినీ కూడా వైద్య ఆరోగ్య శాఖ మంత్రివర్యులైనటువంటి రా దామోదర రాజనరసింహకు ఇవన్నీ వివరాలు ఇస్తున్నటువంటి పరిస్థితి. అయితే ప్రధానంగా ఇక్కడ మాట్లాడుకోవాల్సిన అంశం, బాధితులు ఎవరైతే ఇక్కడ ట్రీట్మెంట్ తీసుకుంటూ ఉన్నారో వాళ్ళ కుటుంబ సభ్యులకు సంబంధించి ఇప్పటి వరకు కొంత ఆచూకీ లభించలేదు. దీంట్లో అటు ఘటనా స్థలానికి, అంతేకాకుండా ఇక్కడ హాస్పిటల్కి వచ్చి తమ వాళ్ళు ఎక్కడ ఉన్నారని చెప్పి వాళ్ళు బాధపడుతున్నటువంటి తీరు మాత్రం వర్ణాతీతం అని చెప్పుకోవచ్చు. మరొక వైపు ఏవైతే గుర్తుపట్టలేనటువంటి స్థితిలో ఉన్నటువంటి ఆ బాడీలన్నింటినీ కూడా పటాన్ చెరువు ప్రభుత్వ హాస్పిటల్కు పోస్ట్ మార్టం నిమిత్తం ఇక్కడికి తీసుకురావడం జరిగింది. మరొక వైపు అక్కడ ఉన్నటువంటి వైద్యులతో పాటుగా అక్కడ అంబులెన్సులు కూడా పెద్ద ఎత్తున ఉంచడము, ఏవైతే ఫోరెన్సిక్ సంబంధించినటువంటి అధికారులు ఉంటారో వాళ్ళు సైతం కూడా ఈ యొక్క పోస్ట్ మార్టానికి అంటే ఆ హాస్పిటల్ దగ్గరికి వెళ్తూ ఉన్నారు. ఆ తర్వాత డిఎన్ఏ శాంపిల్స్ ను సేకరించి వాళ్ళ కుటుంబాలు ఎవరైతే ఉన్నారో ఆ బాడీలకు సంబంధించి ఐడెంటిఫై చేసేటటువంటి అవకాశం కనిపిస్తుంది. ఏదైతే ఘటన జరిగినటువంటి ప్రాంతం దగ్గర రెస్క్యూ కొనసాగుతుంది. మరొక వైపు పోస్ట్ మార్టం దగ్గర మాత్రం అధికారులు డిఎన్ఏ శాంపిల్కి సంబంధించినటువంటి ఆ ప్రక్రియ కొనసాగుతుంది. మరొక వైపు ఎవరైతే ఈ వైద్య విధానానికి సంబంధించినటువంటి అధికారులు కావచ్చు, హెల్త్ సెక్రటరీకి సంబంధించినటువంటి అధికారులు కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి బాధితులకు సంబంధించినటువంటి డీటెయిల్స్ అన్నింటినీ కూడా తీసుకుంటూ ఉన్నారు.
ఓకే.
ఇది ఒక విషాదకరమైనటువంటి ఘటన. ఈ నేపథ్యంలో మరికొద్ది సేపట్లో అక్కడికి ఘటనా స్థలానికి వెళ్ళిన తర్వాత సీఎం నేరుగా ఇక్కడ ధృవ హాస్పిటల్కి వస్తారు. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి క్షతగాత్రులను పరామర్శించబోతూ ఉన్నారు. పృథ్వీ.